యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నేను వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ దిన వాక్య భాగము మత్తయి సువార్త రెండో అధ్యాయము ఐదవ వచనము మనం చదువుకుందాం.
అందుకు వారు యూదాయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదాయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదనిరి.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలు. వాక్యం మీరై ఉన్నారు, మీరే వాక్యమై ఉన్నది. ఆ వాక్యమే మా జీవితాలకు వెలుగై ఉన్నది. ఆ వెలుగులో నా తండ్రి మీ వాక్యపు నైనా గ్రహింపును మేము పొందుకొని వాక్యానుసారమైనటువంటి జీవితం జీవించుట కొరకై మా అందరికీ నేర్పించమని వాక్యమైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ఇది యేసుక్రీస్తు యొక్క రాకడ కొరకై ప్రవక్త ప్రవచించినటువంటి మాటలు మత్తయి సువార్తలో మనం చూస్తూ ఉంటున్నాము. ఈ భక్తుడు సెలవిచ్చినట్లుగా ఎవరో ప్రవక్త అని మనం చూసినట్లయితే మీకా గ్రంథంలో మనం ఒకసారి గమనించినట్లయితే మీకా గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనంలో ఈ మాటలు మనం గమనించవచ్చు.
బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్పగ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును.
బెత్లేహేము, ఎఫ్రాతా, యూదా అంటే బెత్లెహేం అనేది ఒక పట్టణం చూపెడుతూ ఉంటుంది, ఎఫ్రాతా అనేది ఒక ప్రాంతం చూపెడుతూ ఉంటుంది, యూదా అనేది ఆ యొక్క వంశాన్ని చూపెడుతూ ఉంటుంది. ప్రవక్త ఏం ప్రవచిస్తూ ఉంటున్నాడంటే, ఈ నా కొరకు ఇశ్రాయేలీలను ఏలబోవాడు నీలో నుండి వచ్చును, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను అంటున్నాడు. ప్రియులారా, మనం చాలా వరకు గమనిస్తూ ఉంటుంటాము, యేసుక్రీస్తు పుట్టిండు, యేసుక్రీస్తు పుట్టిండు, ఎప్పుడు పుట్టిండు అనేటటువంటి మాట మనం చూసినట్లయితే యేసుక్రీస్తు పురాతనం నుంచి ఉన్నటువంటి పుట్టినటువంటి దేవుడే. ఆది కాండంలో మనం చూస్తూ ఉంటుంటాం, సృష్టిని సృష్టించినప్పుడు కూడా ఆ ముగ్గురు త్రిత్వమైనటువంటి దేవుళ్ళలో కూడా కుమారుడైనటువంటి క్రీస్తు కూడా అక్కడ మనకు కనపడుతూ ఉంటున్నాడు. అంటే ఆయన పుట్టడం అంటే కేవలము ఈ డిసెంబర్ ఇరవై ఐదుకే ఆయన పుట్టిండు అనేటటువంటి మాట కాదు, కానీ ఆయన మొదటి నుంచి అనగా పురాతన కాలము ఆయన మొదటి నుంచి ఉన్నటువంటి వాడు, చివరి వరకు ఉండేటటువంటి వాడు. కానీ మానవుని యొక్క పాపము తీసివేయుట కొరకై ఆయన యేసుక్రీస్తుగా శరీరావతారంలో ఈ భూమి మీద ప్రత్యక్షమైండు. ఆ ప్రత్యక్షమైనటువంటి దాన్నే మనం ఏం చేస్తూ ఉంటున్నామంటే క్రిస్మస్ పండుగగా మనం జరుపుకుంటూ ఉంటున్నాం. ప్రియులారా, ఎందుకు ఆయన ప్రత్యక్షం కావాల్సి వచ్చింది, ఎందుకు ఆయన పుట్టవలసి వచ్చింది అనేటటువంటి మాటలు మనం గమనించినట్లయితే ఆది కాండంలో మనం చూస్తే పాపం అనేది అక్కడ ఎంటర్ అయ్యింది. ఎవరి చేత?
మొదటి మానవుడైనటువంటి ఆదాము ఆజ్ఞ అతిక్రమం చేయడాన్ని బట్టి అక్కడ ఏం జరిగిందంటే పాపం వచ్చేసింది. ఈ పాపానికి చివరికి వచ్చేటటువంటి జీతం ఏంటిదంటే రోమపత్రికలో మనం చూసినట్లయితే పాపానికి జీతం మరణమే. మరి ప్రతి ఒక్కరూ మరణము పొందుకోవలసినటువంటి స్థితిలో మానవులందరూ ఉంటున్నప్పుడు ఆ మానవుల్ని రక్షించుట కొరకై దేవుడు ఎన్నో మార్లు ఆ మానవుని రక్షణ కొరకై ప్రయాసపడ్డాడు. మొదటగా మనం చూసినట్లయితే మానవుణ్ణి దేవుడు రక్షణలోనికి తీసుకురావడానికి ధర్మశాస్త్రం ఇచ్చిండు, మానవుని సరిచేయడానికి న్యాయాధిపతులను ఇచ్చిండు, మానవుల్ని సరిచేయడానికి రాజులను ఇచ్చిండు. కానీ ఎవ్వరి వల్ల కూడా ఈ పాపం అనేది మనిషిలో నుంచి తొలగిపోలేదు. అందుకనే మానవుని యొక్క పాపమును తీసివేయబడడానికి మరణం అనేది కంపల్సరీ అవసరమై ఉంటున్నది. ఉదాహరణకు పాపం చేసినట్లయితే గువ్వల్నే కానీ, పాపం చేసినట్లయితే మా గొర్రెల్నే కానీ, దూడల్నే కానీ ఇవి అర్పించేటటువంటి ధర్మశాస్త్రం వచ్చినప్పటికీ కూడా మానవుని పాపాన్ని తీయలేకపోయింది. కనుక యేసుక్రీస్తే ఒక నరవతారిగా ఈ భూమి మీద జన్మించి పాపము లేనటువంటి గొర్రెపిల్లగా, అంటే ఏ మచ్చ, ఏ డాగు, ఏ కలంకము లేనటువంటి స్థితిలో ఆయన ఈ భూమి మీద పుట్టి మానవులందరి కొరకు రక్షణ అనేది కలుగు చేసిండు. ఆ రక్షణ కొరకే ఆ ప్రత్యక్షత అనేది మనం మొదటిగా ఎక్కడి నుంచి చూస్తూ ఉంటున్నామంటే పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ఉంటుండు. కానీ శాశ్వత కాలం వరకు ఉంటుండు, కానీ మరి ఎప్పుడు ఎలా పుడతాడు అనేటటువంటిది మాట ప్రవక్త ఏమంటున్నాడంటే బెత్లెహేం అంటూ ఉంటున్నాడు, ఎఫ్రాతా అంటున్నాడు, యూదా అంటున్నాడు. మూడు పేర్లను పలికిస్తూ మనకు చూస్తూ ఉంటున్నట్లయితే మనం బైబిల్ గ్రంథము ఎలా ఎక్కడ ప్రత్యక్షమవుతుంది యేసుక్రీస్తు అనేటటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే ప్రియులారా, ఈ మూడింటిని నేను విశ్లేషించి మీ ముందుకు తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. బెత్లెహేం అంటే దాని అర్థం ఏంటిదంటే రొట్టెల గృహము. రొట్టెల గృహము అంటే ఏంటిదంటే రొట్టె బైబిల్లో మనం చూస్తూ ఉంటుంటాము. మత్తయి సువార్త నాలుగో అధ్యాయము నాలుగో వచనం ఒకసారి మనం గమనించినట్లయితే
అందుకాయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించునని వ్రాయబడియున్నదనెను.
ఇక్కడ ఏమంటున్నది వాక్యము? మానవుడు రొట్టె వలనే కాదు కానీ దేవుడి నుంచి వచ్చే ప్రతి మాట చొప్పున అతడు బ్రతుకుతాడు, అతడు జీవిస్తాడని లేఖనం సెలవిస్తూ ఉంటుంది. ప్రియులారా, యేసుక్రీస్తు ఎక్కడ ప్రత్యక్షమవుతూ ఉంటుండు? రొట్టెల గృహము అంటే ఎక్కడ? వాక్యం. ఆయన ఎప్పుడు ప్రత్యక్షమవుతుండు, ఎలా ప్రత్యక్షమవుతుండు, ఎవరి కొరకు ప్రత్యక్షమవుతూ ఉంటుండంటే శాశ్వత కాలము వరకు కూడా ప్రతినిత్యము ఆయన ప్రత్యక్షత, ఆయన పుట్టుక అనేది మనం వాక్యం చదివే ప్రతి విషయంలో కూడా ఆయన వాక్యంలో మనకు ప్రత్యక్షం అవుతూనే ఉంటూ ఉంటుంటాడు. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది కదా, యోహాను సువార్తలో మనం చూస్తూ ఉంటుంటాము, ఆ వాక్యమే దేవుడు అని, దేవుడే వాక్యము అని.
ఈ బైబిల్లో ఉన్నటువంటి ప్రతి వచనం చదువుతున్నప్పుడల్లా కూడా యేసుక్రీస్తు మనకు ప్రత్యక్షమవుతూ ఉంటుంటాడు. ఎందుకు వాక్యం కావాలా? మనం చూస్తూ ఉంటున్నాం కదా, మత్తయి సువార్తలో మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మానవుడు రొట్టె వలన కాదు కానీ దేవుడి నుంచి వచ్చేటటువంటి ప్రతి మాట వలన బ్రతుకును అంటున్నాడు. మానవుని బ్రతికించేటటువంటి రొట్టెలాగా వాక్యము మనకు ప్రత్యక్షమవుతూ ఉంటుంది. ఎందుకు వాక్యం అవసరం అంటే యోహాను సువార్తలో మనం చూస్తూ ఉంటుంటాం, ఏమంటాడంటే నాతో అంటుకట్టబడిన వాడు ఫలిస్తాడు అంటున్నాడు. అంటే ఎలా అంటుకట్టబడతాం మనము? వాక్యము చేతనే దేవునితో మనం అంటుకట్టబడతాం అన్నమాట. అందుకని దావీదు కూడా ఏమంటూ ఉంటుంటాడంటే నూట పంతొమ్మిదవ సంకీర్తనలో చూస్తూ ఉంటుంటాం, ఈ భూమి మీద మనం పాపం చేయకుండా ఉండాలంటే ఆయన అంటూ ఉంటుంటాడు, నా హృదయంలో నీ వాక్యం ఉన్నది కనుక నీ ఎదుట నేను పాపం చేయట్లేదు. అలాగనే ఈ స్వస్థత విషయాలు కూడా మనం గమనించినట్లయితే నిర్గమకాండంలో అంటూ ఉంటుంటాడు, ధర్మశాస్త్రంలోని విధులను కానీ ఆజ్ఞలను కానీ మీరు సరైనటువంటి రీతిలో మీరు అనుసరించి వాటిని అనుభవించడం ద్వారా మిమ్మల్ని స్వస్థపరిచి యెహోవాను నేనే అంటున్నాడు. అంటే వాక్యం మన జీవితానికి ఆశీర్వాదము, వాక్యము మన జీవితానికి అది వెలుగును, వాక్యము మన జీవితానికి నిత్యత్వం తీసుకెళ్లేటటువంటి మార్గంగా కనపడుతూ ఉంటుంది. కనుక ప్రియులారా, యేసుక్రీస్తు ఎక్కడ ప్రత్యక్షమవుతాడంటే వాక్యములో ప్రత్యక్షమవుతూ ఉంటుంటాడు, బెత్లెహేములో ప్రత్యక్షమవుతూ ఉంటుంటాడు. ఇక రెండో మాట మనం గమనించినట్లయితే ఎఫ్రాతా అంటున్నాడు. ఋతు గ్రంథము నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం.
ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. యెహోవా ఈ యవ్వనురాలి వలన నీకు దయచేయు సంతానమును నీ కుటుంబమును తామారు యూదాకు కనిన పేరెసు కుటుంబము వలె నుండునుగాక అని.
అంటే ఎఫ్రాతాలో ఏమంటున్నాడు? నీకు క్షేమాభివృద్ధి కలుగును అంటున్నాడు. ఎఫ్రాతా అంటే దాని అర్థం ఏంటిదంటే ఫలవంతమైన, లేకపోతే సారవంతమైన, లేకపోతే క్షేమకరమైనటువంటి స్థితి అన్నమాట. ప్రియులారా, ఎప్పుడైతే మనం వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటుంటామో, ఎప్పుడైతే వాక్యాన్ని మన హృదయంలో నిలుపుకొని ఉంటుంటామో, ఆ తర్వాత ఫలవంతమైనటువంటి జీవితం కలుగుతూ ఉంటుంది. మరియు సారవంతమైనటువంటి నేలగా మన జీవితాలు కనపడుతూ ఉంటుంటాయి. ప్రియులారా, మనం చాలా వరకు గమనిస్తూ ఉంటుంటాం, దేవుణ్ణి నమ్ముకుంటున్నాం, దేవుని సన్నిధిలో ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉంటున్నారు. కొంతమంది మాకేం ఆశీర్వాదాలు లేవు అనేటటువంటి స్థితిలో మాట్లాడుతూ ఉంటుంటారు. కానీ దేవుడు నీలో ఉన్నట్లయితే ప్రతి నిత్యము నీకు క్షేమమే, ప్రతి నిత్యము నీకు ఆశీర్వాదమే, ప్రతి నిత్యము నీ యొక్క జీవితం ఎలా ఉంటుందంటే సారవంతమైనటువంటి నేల, అంటే ఫలాలు ఇచ్చేటటువంటి నేలగా మనకు కనపడుతూ ఉంటుంది. మనం వాక్యంలో చూస్తే దేవుడు మనల్ని ఆశీర్వదించడానికే, సంఖ్యాకాండంలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలను ఆశీర్వదించుట యెహోవా దృష్టికి మంచిదే అంటున్నాడు. అంటే ఆశీర్వాదం పొందుకోవాలి, క్షేమాన్ని పొందుకోవాలా, ఫలవంతమైనటువంటి జీవితం మనకు ఉండాలని దేవుడు మొదటి నుంచి ఆశిస్తూ ఉంటున్నాడు. అందుకనే ఆదాము మరియు అవ్వను కూడా దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి అంటున్నాడు. అంటే మీరు ఫలించాల.
ఎప్పుడైతే దేవుడి నుంచి మనం ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉంటుంటామో ప్రతి ఆశీర్వాదంలో కూడా దేవుడు ప్రత్యక్షమవుతూ ఉంటుంటాడు. దేవుడు అంటూ ఉంటున్నాడు, నీతిమంతుల ఆశీర్వాదం అది ఫలదాయకంగా ఉంటుంది అంటుంటాడు. నీతిమంతుల పిల్లలు ఎప్పుడు భిక్షమెత్తుకున్నట్టు నేను చూడలేదు అని అంటూ ఉంటున్నాడు. ఇవన్నీ ఏంటివి? ఆశీర్వాదాలు. అందుకనే యేసుక్రీస్తు ఎక్కడ పుడతాడు అంటే ఎఫ్రాతాలో. ఎఫ్రాతా అంటే ఏంటిదంటే సారవంతమైనటువంటి నేల, ఫలభరితమైనటువంటి జీవితం, విశ్వాసులు పొందుకుంటున్నటువంటి ఆశీర్వాదాలలో యేసుక్రీస్తు పుడుతూ ఉంటుంటాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము చదివి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉంటున్నటువంటి జీవితాలలో ఎలా ఉంటూ ఉంటుందంటే ఆశీర్వాదకరమైనటువంటి జీవితం. నువ్వు ఆశీర్వదించబడుతున్నావా? అట్లయితే నీ హృదయంలో యేసుక్రీస్తు ఉన్నాడు అనేటటువంటిది, యేసుక్రీస్తు నీకు ప్రత్యక్షం అవుతూ ఉంటున్నాడు అనేటటువంటిది ఆలోచన నువ్వు ఎప్పుడు కలిగి ఉంటుండాలి. మూడో విషయం మనం గమనించినట్లయితే యూదా అంటున్నాడు. ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుణ్ణి కని ఈసారి యెహోవాను స్తుతించెదననుకొని యూదా అని పేరు పెట్టెను. అప్పుడామెకు కానుపు ఉడిగెను.
యూదా అంటే స్తుతి అని అర్థం. ఎందుకంటే ఆమె మరలా గర్భవతి అయ్యి ఎవరికంటూ ఉంటున్నది? నేను దేవుణ్ణి స్తుతించెదను అనుకొని యూదా అని అతనికి పేరు పెట్టెను. కనుక ప్రియులారా, ఇప్పుడు యేసుక్రీస్తు ఎక్కడ ప్రత్యక్షమవుతాడు? మానవుని జీవితంలో వాక్యం చదివితే వాక్యంలో ప్రత్యక్షమవుతాడు, ఆశీర్వాదం పొందుకుంటే ఆశీర్వాదంలో ప్రత్యక్షమవుతూ ఉంటుంటాడు. స్తుతి చేసేటటువంటి మన జీవితాలలో, మన స్తుతులలో యేసుక్రీస్తు ప్రత్యక్షమవుతూ ఉంటుంటాడు. ఇప్పుడు మనం క్రిస్మస్ అని అంటూ ఉంటుంటాం కదా, క్రిస్మస్ అంటే ఏంటిది? క్రైస్ట్ ఇన్ మాస్ అంటే, మాస్ అంటే ఏంది? ఆరాధన. దేవుడికి చేసే ఆరాధనని మనం ఏమంటామంటే క్రిస్మస్ అంటూ ఉంటుంటాం. లూకా సువార్తలు మీరు చూడండి, యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఎవరెవరు దేవుని స్తుతించినారు అనేటటువంటి మాటలు ఆయన పుట్టుకలో ఏం కనపడుతూ ఉంటుందంటే స్తుతే కనపడుతూ ఉంటుంది. లూకా సువార్త రెండో అధ్యాయం పదమూడవ వచనంలో చూసినట్లయితే దేవుని యొక్క దూతలు ఆ దేవుణ్ణి స్తుతిస్తున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు అని చెప్పి వెంటనే పరలోక సైన్య సమూహమైనటువంటి దేవుని యొక్క దూతలు దేవునికి మహిమ కలుగునుగాకని మొదట ఆయనను స్తుతిస్తూ ఉంటున్నారు. రెండవదిగా మనం గమనించినట్లయితే ఇరవై వచనంలో ఈ మాట మనం చూస్తూ ఉంటుంటాము.
అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్న వాటిని కన్నవాటిని గూర్చి దేవుణ్ణి మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి.
మొదటగా దేవుని యొక్క దూతలు స్తుతిస్తూ ఉంటున్నారు. రెండవదిగా మనం గమనించినట్లయితే గొర్రెల కాపరులు స్తుతిస్తూ ఉంటున్నారు. ఇంకెవరు స్తుతిస్తూ ఉంటున్నారంటే ఇరవై ఏడవ వచనం నుంచి మనం చూస్తే,
అంతట ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆ విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు.
స్తుతించెను.
ఎవరు? సుమియోన్ అనేటటువంటి భక్తుడు కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై ఆ తీసుకొని వచ్చినటువంటి ఆ శిశువును తన చేతుల్లో పెట్టుకొని దేవుని స్తుతిస్తున్నట్లు మనం గమనించవచ్చు. ముప్పై ఎనిమిదవ వచనంలో కూడా ఎవరు స్తుతిస్తూ ఉంటున్నారంటే
ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి.
అన్న అనేటటువంటి ప్రవక్తిని కూడా ఈమెం చేస్తూ ఉంటుందంటే ఆయనను ఆ తీసుకుని వచ్చినప్పుడు దేవుణ్ణి కొనియాడి అంటే దేవుణ్ణి స్తుతించి దేవుని మహింపరిచినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఇక్కడ బెత్లెహేములో పుడతాడు అంటే రొట్టెల గృహం అంటే వాక్యంలో పుడతాడు. మరియు ఎక్కడ పుడతాడంటే ఎఫ్రాతాలో పుడతాడు అంటే సారవంతమైనటువంటి జీవితంలో ఆశీర్వదించబడినటువంటి ఆశీర్వాదాలలో దేవుడు పుడుతూ ఉంటుంటాడు. ఇంకెక్కడ పుడతాడంటే ఇవన్నీ పొందుకున్నటువంటి మానవుడు దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు దేవుని యొక్క ఆరాధనలో కూడా యేసుక్రీస్తు ప్రత్యక్షమవుతూ ఉంటుంటాడు. ఇదే నిజమైనటువంటి ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనకు ముందుగా దేవుడు పలికినటువంటి, ప్రవక్త పలికినటువంటి గొప్ప ప్రవచనము ఏంటిదంటే, యూదా, బెత్లెహేమా, ఎఫ్రాతా, నీవు స్వల్ప గ్రామం అయినప్పటికీ నీలో నుంచి యేసుక్రీస్తు వస్తాడు. ఆయన పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమవుతూ ఉంటుంటాడు. ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నటువంటి మానవుని జీవితాన్నే దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. నీలో వాక్యాన్ని పెట్టి ఆయన ప్రత్యక్షమవుతూ ఉంటుంటాడు. నీలో ఆశీర్వాదం పెట్టి ఆయన ప్రత్యక్షమవుతూ ఉంటుంటాడు. హృదయపూర్వకమైనటువంటి ఆరాధనలో ఆయన నిత్యము ప్రత్యక్షమవుతూ ఉంటుంటాడు. కనుక ఎవరైతే వాక్యాన్ని ప్రతినిత్యము చదువుతూ ఆయన ప్రత్యక్షతను పొందుకొని ఆశీర్వదించబడుతూ ఉంటుంటారో, ఎవరైతే దేవుని స్తుతిస్తూ ఉంటుంటారో వారి జీవితాలలో అదే నిజమైనటువంటి క్రిస్మస్, అదే నిజమైనటువంటి వెలుగుగా ఉంటుంది. కనుక అలాంటి జీవితం మనం అందరం పొందుకుందాము. మనం దేవుణ్ణి ఒకరోజు కాదు పుట్టడం, ఆయన ప్రతినిత్యము పుట్టాల. ఆయన ఎల్లకాలం మన జీవితాలలో ఉండాలంటే మన హృదయంలో వాక్యం ఉండాలా, మన జీవితాలలో ఆశీర్వాదం ఉండాలా. ఇవి పొందుకున్నటువంటి మనము కృతజ్ఞత పూర్వకంగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటుండాల. అలాంటి గొప్ప కృప త్రియేక దేవుడు మనకు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇంతవరకు వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ మీరు దర్శించినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభువా. ఇదిగో బెత్లెహేమా, ఎఫ్రాతా, యూదా, మీరు స్వల్ప గ్రామం అయినప్పటికీ మీలో నుంచే ఇశ్రాయేలు నేలబోవాడు పుడతాడు. ఆయన పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమవుతాడు అనేటటువంటి మాటలు మా హృదయంలో మీరు ఉంచినందుకై నీకు వందనాలు. అయినా ఇంతవరకు మీరు మాట్లాడిన మాటలలో ఎక్కడైతే నా తండ్రి వాక్యం ఉంటుందో అక్కడ మీరు ప్రత్యక్షమవుతూ ఉంటుంటారు. ఎక్కడనైతే ఆశీర్వాదము ఉంటుందో, ఫలభరితమైనటువంటి జీవితం ఉంటుందో వారి జీవితాలలో ఇది యేసుక్రీస్తు పుడతారు. ఎవరైతే ప్రతినిత్యము దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ వాళ్ళు బ్రతుకుతూ ఉంటుంటారో వారి ఆరాధనలో కూడా పుడతాడని నీ లేఖన భాగం మాకు సెలవిచ్చింది. కనుక నా తండ్రి, మా జీవితాల్లో నువ్వు ప్రత్యక్షమవుతున్నటువంటి ప్రతి సమయము నాయన నిన్ను ఆరాధిస్తూ, నిన్ను కొనియాడుతూ, నిన్ను మహింపరిచేటటువంటి గొప్ప కృప మాకు కలుగు చేయండి. ఇదిగో నా తండ్రి, ఈ క్రిస్మస్ ఆనందం నాయన ఏ ఒక్క దినము కాదు కానీ ప్రతి దినము ప్రతి సమయము మా జీవితాల్లో ప్రత్యక్షతలోనికి తీసుకుని వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామం పేరిట ఈ ప్రార్థన వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమెన్. పరమ తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సకల దీవెనలు ఇప్పుడును ఎల్లప్పుడును మనందరికీ దేవుడు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్.